PraiseTheLord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని, మీ మీ ఆత్మీయ జీవితంలో దినదినాభివృద్ధి చెందుతున్నారని ఆశిస్తూ ఉన్నాను. రోజు లోకంలో ఉన్న మనుషులే మనం గమనిస్తే చాలామంది మనుషుల ప్రేమ దక్కలేదని బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారి నుండి వీళ్ళు ఆశించిన ప్రేమ వీరికి దొరకనందున చాలామంది తమ ప్రాణాలను కూడా మధ్యలోనే ముగించిన వారు చాలామంది ఉన్నారు. మనుషుల ప్రేమ, మనుషుల ఆప్యాయత కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను వారి నుండి ఆశించిన ప్రేమ నాకు దక్కలేదు గనక నేను ఈ లోకంలో ఎందుకు బ్రతకాలి అని తమ ప్రాణాలను సైతం తీసుకున్న వాళ్ళు కూడా లేకపోలేదు. అయితే దేవుడు ఇక్కడ మనకు ఒక చక్కని మాట తన గ్రంథంలో రాయించుంచాడు. అదేంటి అంటే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని. ఈరోజు మనుషులు మనల్ని ప్రేమించవచ్చు, ప్రేమించకపోవచ్చు. ఒకవేళ పైకి మనల్ని ప్రేమిస్తున్నట్టు నటిస్తున్న కపటంతో కూడిన మనుషులు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, వారి ప్రేమ కోసం వీరి ప్రేమ కోసం ఎందుకు ఎదురు చూస్తున్నావు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఇక్కడ ప్రభు తన గ్రంథంలో మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరో ఈ లోకంలో మనం గమనిస్తే మనుషుల ప్రేమ దక్కలేదని చాలామంది చనిపోతూ ఉన్నారు. మనల్ని ప్రేమించిన ప్రభు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పిన ప్రభు మన కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి తన ప్రేమని రుజువు చేసుకున్నాడు. ఈరోజు ఈరోజు లోకంలో ప్రేమ దక్కలేదని బాధపడుతున్నావా? అయితే ఇదిగో ప్రభు తన గ్రంథంలో రాయించిన మాట నీకోసం. శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు ఏ మనిషి ప్రేమ కోసమైతే నువ్వు దక్కలేదని బాధపడుతూ ఉన్నావో దేవుడు నీకు సెలవిస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు అని. ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి సమస్య ఎదురైనా, ఎలాంటి కఠినమైన పరిస్థితులైనా సరే ఆయన దగ్గరికి మనం రాగలిగితే, ఆయన ప్రేమని మనం గుర్తించగలిగితే తప్పకుండా ఆయన మనకి సహాయం సహాయం అనుగ్రహిస్తాడు.